హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome to our channel. నేను అఖిల. ఇది మన ఛానల్లో ఫస్ట్ ఫుల్ వీడియో, అలాగే ఫస్ట్ vlog అనమాట. అయితే ఇంతవరకు నేను షార్ట్స్ మాత్రమే పెట్టేదాన్ని, కానీ ఇప్పటి నుండి ఇంకా లాంగ్ వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నాను. అయితే మీరు ఈ వీడియో ఎలా ఉందో చూసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను నా షార్ట్ వీడియోస్ చూసి ఎలా నన్ను సపోర్ట్ చేస్తున్నారో ఇప్పటి నుండి లాంగ్ వీడియోస్ కూడా అంతే సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ మన ఫస్ట్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను కూడా ఫస్ట్ vlog ఏదో అలా పెడదామని ట్రై చేస్తున్నాను. గుడ్ ఆర్ బ్యాడ్ మీరు ఒకసారి కామెంట్ చేస్తే నేను దాన్ని ఏమన్నా చేంజెస్ ఉంటే మార్చుకుంటాను. అయితే ఇది నా daily routine అనమాట. డైలీ రొటీన్లో రొటీన్లో morning routine మాత్రమే చూపిస్తున్నాను. నేను డైలీ మార్నింగ్ ఫైవ్ ఓ ఫైవ్ ఓ క్లాకే లేస్తాను రెగ్యులర్గా. ఒక్కొక్కసారి ముందు కూడా లేస్తాను, ఒక్కొక్కసారి లేట్ కూడా అవుతుంది. అయితే నేను ఫైవ్కి లేస్తే నాకు సెవెన్ థర్టీ వరకల్లా మొత్తం వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నేను ఫస్ట్ లేవగానే గ్యాస్ క్లీన్ చేసుకొని అప్పటితో నా వర్క్ అంతా కూడా స్టార్ట్ చేసేస్తాను. ఒకవైపు రైస్ పెట్టేసి ఇంకోవైపు కర్రీ చేస్తాను. ఈ రెండు అయిపోయాకనే ఇంకా వేరే పని చేస్తాను. ఎందుకంటే లంచ్ బాక్స్లోకి మన రైస్ అంతా కూడా కొంచెం చల్లారాలి కదా, అందుకోసం అనేసి ముందు రైస్ అలాగే కర్రీ రెండు చేసి పక్కకు పెట్టాకనే టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ మాత్రం నేను మంచిగా వేడిగా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. అయితే ఇవాళ బ్రేక్ఫాస్ట్ మాత్రం చాలా సింపుల్గా బ్రెడ్ ఇంకా జామ్తో సరిపెడుతున్నాను. అయితే దీన్ని కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చేస్తాను. ఒకవైపు ఇది పెట్టేసి ఇంకొక వైపు మంచిగా పాప్కార్న్స్ అయితే వేయించుతున్నాను. లంచ్ బాక్స్లో స్నాక్ బాక్స్ కూడా ఉంటుంది కదా, సో స్నాక్ కోసం నేను మా బాబు రోజు అడుగుతున్నాడు, మమ్మీ నాకు పాప్కార్న్స్ పెట్టు అని చెప్పి. సరే అని ఇవాళ అయితే చాలా సింపుల్గా ఉంది కదా బ్రేక్ఫాస్ట్, అందుకోసం నేనైతే పాప్కార్న్స్ కూడా వేయించి పెట్టేశాను. ఇక్కడైతే లంచ్ బాక్సెస్ ఇంకా ప్యాకింగ్ చేసిస్తున్నాను, అయిపోయింది కూడా ప్యాకింగ్ చేయడం. ఇంకా నేను సపరేట్గా ఏం వండుకోను, ఒక్కతినే కదా. మళ్ళీ మార్నింగ్ లంచ్ బాక్సెస్ వండేటప్పుడే నాకు కూడా ఇంకా కొంచెం రైస్ ఎక్కువగా పెట్టి పెట్టేస్తాను. మళ్ళీ ఒక్కదాన్ని వండుకోవాలంటే బద్ధకం అనిపించి వండుకోకుండా తినకుండా అలాగే ఉంటాం అనేసి మార్నింగ్ టైంలోనే చేసేస్తాను. అయితే ఇక్కడ మా వాడికి నేను పాలు ఇచ్చేటప్పుడు అందులో బెల్లం పౌడర్ వేస్తున్నానండి. ఈ మధ్య అయితే ఎక్కువగా బెల్లమే వేస్తున్నాను. అయితే షుగర్ మాత్రం ఓన్లీ పాలు ఇచ్చినప్పుడు మాత్రం షుగర్ వేస్తాను. హార్లిక్స్, బూస్ట్ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మాత్రం బెల్ల బెల్లం పౌడర్ వేస్తున్నాను. అంటే అలాంటి టైంలో వాళ్ళు గుర్తుపట్టరు కదా, నార్మల్గా అయితే ఊరికే గుర్తుపట్టేస్తారు. అయితే స్నానాని కోసం వాటర్ పెట్టేసాను హీటర్ పెట్టి. అలాగే మా హస్బెండ్ అయితే సెవెన్ థర్టీకే వెళ్ళిపోతారు కాబట్టి ఆయనకు ముందే బ్రేక్ఫాస్ట్ ఇస్తే ఆయన వెళ్ళిపోయాకనే మేమిద్దరం కూడా ఇంకా రెడీ అవుతాం. మా బాబుని రెడీ చేశాక నేను నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసి ఇంకా మా బాబుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేయడమే. సో ఇందాక చెప్పాను కదా, నాకు ఇదన్నమాట మిగిలిపోయింది ఏమున్నా కూడా నేనే తినేస్తాను. మార్నింగ్ వంట చేసింది రైస్, అలాగే కర్రీ అయితే నేను గోరు చిక్కుడుకాయ అలాగే శనగపప్పు కర్రీ చేశాను ఇవాళ. అదే కర్రీ కొంచెం ఉంది, రైస్ కూడా ఉంది. ఇంక ఇక్కడేమో ఈ చిన్న బౌల్లో మా బాబు కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కలిపి పెడుతుంటాను కదా వాడికి, అది మిగిలింది తీసి ఒక కప్పులో వేసి పక్కకు పెట్టేశాను. అయితే వీళ్ళు వెళ్ళే కన్నా ముందే నాకు వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుందని చెప్పాను కదా. సో ఇలాగా మొత్తం గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసుకొని అంత వర్క్ అయిపోయాకనే నేను మంచిగా స్నానం చేసి వస్తాను. ఇక్కడ కొన్ని పాప్కార్న్స్ కూడా మిగిలిపోయినాయి. అయితే వాళ్ళు వెళ్ళేసరికి వర్క్ మొత్తం అయిపోతుందని చెప్పాను కదా. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక విహాన్ మంచిగా రెడీ చేసి పెట్టేసి నేను అప్పుడు రెడీ అవుతాను అనమాట. నేను రెడీ అవ్వగానే వచ్చి ఇంకా రాగానే విహాన్ తీసుకొని వెళ్ళిపోతాను. రోజు అలాగే అవుతుంది. సో ఇవాళ మాత్రం మా ఫ్రెండ్ వాళ్ళతో వెళ్తున్నాడు విహాను. అయితే ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, ఆషాఢం శ్రావణంలో చాలామంది ఎక్కువగా గోరింటాకు పెట్టుకుంటారు కదా, మీలో ఎంతమంది పెట్టుకున్నారు? అలాగే ఈవినింగ్ టైంలో నేను జొన్న రొట్టెలు చేశాను. ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి. Thank you for watching. Please subscribe.
Video ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.